మోపిరి సూర్య ఎరుకుల ఏదైతే ఆదివారం జరిగిన సంఘటన ఉందో ఆ సంఘటన మీరంతా విన్నారు, వాళ్ళు చెప్పారు. అయితే మాల మహానాడు అని చెప్పి కొందరు చేస్తున్న పనులేమి? ఎవరికి న్యాయం చేస్తున్నారా మీరు? సిగ్గుండాలా కొంచెమైనా? ఆడపిల్లలు బాత్రూమ్లు పోతే రాళ్ళు తీసుకుని కొడతారా? మీ ఇంట్లో ఆడపిల్లలు బాత్రూమ్లు పోతే వేరే వాళ్ళు వచ్చి రాళ్ళు కొడితే మీరు ఏం చేస్తుంటారు? ఈ నోట్లు సెకండ్ ఇచ్చి కాంగ్రెస్ చెప్తారా మీరు? పనికి మాలిన పనులు చేసుకుంటా. ఈ సాయిరాము వీళ్ళ మిగతా వాళ్ళు కొంతమంది పేర్లు చెప్పుకొని వీళ్ళంతా సంఘ నాయకులు అని చెప్పి జనాల్ని దోచుకుంటున్నారు.
పాములపాడు మా అబ్బ తరము, తర్వాత మా నాన్న తరము, తర్వాత మా తరం కూడా పాములపాడులోనే ఉంటున్నాం మేము. మా ఉన్నది ఒకటే ఫ్యామిలీ అక్కడ, ఎస్టీ ఫ్యామిలీ, ఎస్సీ వాళ్ళ మధ్యలో ఉంటున్నాం మేము. అక్కడ అబ్రామ్ అనే ఆయన, తర్వాత ఈ భరత్, తర్వాత జార్జీ, తర్వాత వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే మమ్మల్ని అక్కడ నుంచి కాల్ చేపియాలని మా అమ్మ, మా వదిన వాళ్ళు, తర్వాత మా చెల్లెల వాళ్ళ పైన చాలా మిస్బిహేవ్ చేయడము, బాత్రూంలో పోతే ఇబ్బంది పెట్టడము చాలా చేసినారు. మొన్న గొడవ జరిగింది. ఏమైందంటే మా చిన్నన్న వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి నిలబడి ఓపెన్గా పాస్ పోస్తా ఉంటే నేను ఏమన్నానంటే, బాబా బయట పో, అట్లా దూరం పో అని చెప్పేసి అని అన్నాను. ఆడపిల్లలు ఉన్నారు, అట్లా దూరం పో అని చెప్పేసి అని అన్నాను అంతే. అనేసరికి తాగేసి వచ్చేసి నా మీద, మా తమ్ముడి పైన మొత్తం నాటుకట్టలు తీసుకొని వచ్చి దాడి చేసినారు. ఏమైంది అని చెప్పేసి అంటే, ఇంతకుముందు నా భార్య విషయంలో కూడా వాళ్ళు కలుగ చేసుకొని మా భార్య చేత ఇట్లా చాలా కేసులు పెట్టించినారు నా పైన. అదొకటి. తర్వాత అక్కడ కట్టవారికి మేము స్థలం కొనుక్కున్నాం, అది కట్టయిలా గవర్నమెంట్ది. కానీ అందరూ వచ్చేసి మాది మాది అంటే దాన్ని మా అన్న కొనుక్కున్నాడు చాలా డబ్బులు పెట్టి. ఆ డబ్బులు కొనుక్కున్న దానికి ఆ స్థలం కబ్జా చేయాలి, మమ్మల్ని ఊర్లో ఉండకుండా చేయాలని చెప్పేసి అని మాల మహానాడు సంఘ నాయకులు ఏమన్నా అంటే అయిపోయింది మాల మహానాడు అని చెప్పేసి అని మమ్మల్ని బెదిరిస్తారు. ఉన్నది ఒకటే ఫ్యామిలీ. ఈయన భరత్ అయితే ఏమి, అశోక్ అయితే ఏమి, తర్వాత నరసింహులు, ఈయన అబ్రాము, మొత్తం ఏమన్నా అంటే అయిపోయింది. మాకు స్టేట్ లెవెల్లో ఉంది, మేము ఇట్లా చేస్తాము అట్లా చేస్తాము, మీరు ఉన్నది ఒక్కటి. ఆయన కొడుకు ఏమంటాడు, ఎరకలంజ కొడుకులారా అని చెప్పేసి అని అంటాడు. ఆ గొడవలు ఏమైందంటే మా అమ్మ వచ్చేసరికి మా అమ్మని కింద పెట్టేసి ఎరకలంజ అని చెప్పేసి మా అమ్మని దొబ్బేసినాడు. మా వదిన వచ్చేసరికి మా వదిన ఎంటికలు పట్టుకొని కింద వేసి కడుపు మీద దొక్కి ఎట్లా అంటే ఎట్లా కొట్టినాడు. మాకు నోట్లో ముక్కులో రక్తాలు వచ్చేటట్టు కొట్టినారు. కానీ మేము ఇదంతా చెప్పుకుంటే కూడా మాకు సరైన న్యాయం అయితే జరగలేదు. ఇది పరిస్థితి అయితే. ఈయనది ఎక్కువ ఫోకస్ అవుతుంది అబ్రాము, తర్వాత ఈ భరత్ అనే ఆయన, వీళ్ళిద్దరు. తర్వాత వాళ్ళని ముందర పెట్టుకొని వాళ్ళ కొడుకుల చేత ఈ పని చేయించిన, మా పైన దాడి చేయించి మమ్మల్ని ఆ ఊర్లో ఉండనీయకూడదు, ఎట్లయినా కానీ చంపేయాలని. సరే అని చెప్పేసి రాజుగారు అంటే ఏదో మమ్మల్ని ఇబ్బంది పెడతారు, ఎందుకు ఒకటి ఫ్యామిలీ ఉందని రాజు అయినాము. రాజు అయ్యేసరికి నేను మా తమ్ముడు మేకలు తెలుకొని కంబాలపల్లి అని ఊరు ఉంది, ఆ కంబాలపల్లి దాటి అక్కడ మేకలు మేపుకోవాలి. అక్కడ పోయేసరికి ఏమైందంటే మొత్తం వాళ్ళ కొడుకుని తీసుకొని పోయి మా తమ్ముడు వెంట పన్నాడంట జార్జ్ అని ఆయన్ని. మా తమ్ముడు వెంట పడితే మా తమ్ముడు దొరకకుండా పారిపోయినాడంట మేకలన్నీ వదిలేసి. నైట్ వచ్చి చెప్తున్నాడు, అన్న రాజీ రాజీ అని చెప్పేసి అని రాజీ అన్నారు. ఏదో రాజీ అయితే మళ్ళీ ఈ రకంగా ఇబ్బంది చేస్తున్నారన్న, మమ్మల్ని ఎప్పటికైనా కానీ ఇబ్బంది పెడతారు అని చెప్పేసి అని మా తమ్ముడు వచ్చి రాత్రి ఏడ్చుకుంటూ చెప్తున్నాడు నాతో, ఈ రకంగా చేస్తున్నారని. ఇది సార్ జరుగుతున్న పరిస్థితి. దీన్ని నేను మా మామకి చెప్పేసిన, మా మామ సూర్యకి నేను ఏమని చెప్పిన అంటే, మామ మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని చెప్పేసరికి ఆయన భరత్ అని ఆయనకి ఫోన్ కలిపి మీ మాల మహానాడు సంఘ నాయకులు ఇట్లా చేస్తున్నారంట, ఉన్నది ఒక్క ఎస్టీ కుటుంబం ఉంది ఆడ, ఇట్లా చేయడం ఏమన్నా కరెక్టేనా అని చెప్పేసి అని మా మామ మాట్లాడేసరికి మా మామ పేరు కూడా ఇక్కడ కేసు పెట్టినారు. ఇది జరిగిన విషయం. ఫోన్లో వాయిస్ రికార్డింగ్లో నేను కూడా ఉన్నా, అన్న భరత్ అన్న ఇదన్న పరిస్థితి అని చెప్పేసి నేను చెప్తామంటే కూడా వాడు ఎవడో అబ్రామ్ మాకు తెలియదు అది ఇది అని అనుకుంటా మా మామ పైన రివర్స్ అయినాడు. ఇప్పుడు మా మామ పైన ఎఫ్ఐఆర్ కేసు పెట్టించినారంట. ఇది అన్న జరుగుతున్నది. మా పైన మాల మహానాడు పేరు చెప్పి మా మొత్తానికి అయితే చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు ఒకసారి జరిగింది కాదు ఇది. మా వదిన వాళ్ళు బాత్రూమ్ పోతే బాత్రూంలో సైకిల్ చేయడం, మా వదిన వాళ్ళకి చప్పట్లు కొట్టడం, మా వదినని పిలవడం, ఒకటే ఫ్యామిలీ ఉంది ఏదైనా ఇబ్బంది అయిపోతుంది ఎందుకు అని చెప్పేసి అని మా వదిన బయటకు కూడా చెప్పుకోలేదు ఇంతవరకు కూడా. మా వదిన ఇంతవరకు కూడా బయటకు చెప్పుకోలేదు. నిన్న గొడవ అయినప్పుడు చెప్పింది. మా చెల్లెలు ఉంటుంది ఆడ, మా చెల్లెల పైన కూడా చాలా మిస్బిహేవ్ చేసినాడు. మా చెల్లెలు కూడా ఎందుకో మా అన్న వాళ్ళు ఒక్కరే ఉన్నారు, ఒకటే ఫ్యామిలీ ఉంది, వీళ్ళ నుంచి మాకు ఏమన్నా ప్రాణహాని జరుగుతుంది అని చెప్పేసి అని ఇట్లా
రోజు వచ్చేది పాసు పోసేది ఆడ ఇంటికి ఎదురుగా పాసు పోసేది. ఒక రోజు ఉండి దినం చూసి ఒక రోజు ఉండి బావ బావ అట్లా పైకి పోకూడదు
నా ఎదురుగానే పోస్తున్నాడు. నా ఎదురుగా పోస్తుంటే నేనేమన్నా అంటే బాబా అట్లా దాపుకో, మా చెల్లెలు ఉన్నారు, చిన్నమ్మలు ఉన్నారు అని చెప్పేసి అని అన్న. ఆ మాటకే వచ్చేసి ఆ మాట వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటది, ఆయన వచ్చి పోసిన ప్లేస్ ఎక్కడ?
అన్నందుకు ఆ ఇంత మాటకు
సరే ఏదో రాజుగాండి అని చెప్పేసి అంటే పెద్ద మనుషులు రాజుగాండి అంటే మాకైతే ఏం న్యాయం అయితే జరగలేదు. రాజుగాండి అంటే రాజు అవుతాము.
వెనక్కి పోయి వెనక్కి తిరిగి పోయి అబ్రాము కొడుకు, మళ్ళా వాళ్ళ అన్న కొడుకు జార్జి తమ్ముడు వాళ్ళ బామడిది
తర్వాత వాళ్ళ బామ్మాడిది చేస్తున్న ఆయన ఇంతకుముందు వీపనగన్న ఊర్లో వేరే అమ్మాయితో మిస్బిహేవ్ చేసి అమ్మాయిని పొలాల్లోకి ఎత్తుకుపోయి చాలా కేసులు జరిగినాయి అక్కడ. అక్కడ వాళ్ళు ఇబ్బంది పెట్టి ఊరు వదిలిపెట్టి పారిపెట్టేట్టు కొడితే మా ఊర్లోకి వచ్చి ఇక్కడ మా పైన ఆయన రుబాబు చేసి మమ్మల్ని అక్కడ చంపాలని చెప్పేసి అని చాలా ఇబ్బంది చేస్తున్నారు ఊరు వదిలిపెట్టాలని.
ఇద్దరు పట్టుకుంటే నరేసుని ఇద్దరు పట్టుకుంటే ముగ్గురు వచ్చి అబ్రాము రోకల బండ తీసుకొని నెత్తిలో
నన్ను ముగ్గురు పట్టుకున్నారు, ఇట్లా వెనకేసి ఇట్లా మెడలు ఇచ్చి ఇట్లా పట్టుకుంటే అబ్రామ్ రోకల బండ తీసుకుని కొడతా అంటే ఆయన అబ్రామ్ వాళ్ళ అల్లుడు శేషన్న అని ఆయన వచ్చి నన్ను ముక్కులకి ఇట్లా నోట్లో వేసి గుద్దుతా ఇక్కడ అంతా ఇదంతా నాకు ఇదంతా ఏం పని చేస్తలేదు, నాకు ఇదంతా ఏం పని చేస్తలేదు, అంత ఇబ్బందిగా ఉంది.
చెట్లలో ముగ్గురిని మూడు చెట్లలో వేసుకొని కొట్టారన్న. ముగ్గురిని మూడు చెట్లలో
కన్ను కూడా అయితే అంత ఇబ్బందిగా ఉంది, నోట్లో ముక్కులో రక్తాలు పడినాయి. మాకైతే ఏమైతే సరైన న్యాయం అయితే జరగలేదు.
అంటే సెలవు కాల్ చేయండి కాల్ చేయండి కాల్ చేయండి ఊర్లో చెప్తున్నారు.
సరే ఎందుకులే పెద్దవాళ్ళు అని చెప్పేసి అని మేము రాజు అయితే పొద్దు ఊగులు ఊర్లో ఉండకూడదురా, ఎరకల నా కొడుకులారా, ఎరకలంజ కొడుకులారా అని చెప్పేసి అని ఎంత ఇబ్బంది పెట్టినారంటే అంత ఇబ్బంది పెట్టారు. ఇది ఒక్కసారి జరిగినది కాదు, ఇప్పుడు 6-7 సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది.
ఇప్పుడు ఒక్కసారి కాదన్నా
మేము బయట చెప్పుకోలేక బయట ఇబ్బంది పడుతూ మేము ఏమంటే ఒకటే కుటుంబం ఉన్నామని
చెప్పుకోలేక ఒకే ఇల్లు ఒకే ఫ్యామిలీ కదా అని చెప్పుకుంటున్నాం మేము కానీ.
17వ తారీఖు నైట్, నిన్న ఆదివారం నైట్ జరిగింది. సరే అని చెప్పేసి అని మేము అక్కడ పోయి అంత స్టేషన్లో అంత ఫాలోఅప్ జరిగింది. ఎంఎన్సీ రిపోర్ట్లు కూడా నా పైన మా తమ్ముడి పైన మా వదిన అయితే కిందేసి కొట్టినారు.
బాత్రూమ్ పోయినా బాత్రూమ్ పోతే బాత్రూమ్ పోతే
పడ్డాడన్నా మా కోడల్ని
రాజు
వాళ్ళంతా మేనత్తో చెప్పినా మరి
కొట్టినాడు. నేను అడ్డం పోతే లంచదానం జరగని నన్ను దొబ్బరికి వచ్చినాడు జార్జి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాకు నరక యాత్ర లెక్క అవుతుంది.
ఎరుకులు లంచి దానండి మేము అయితే
వాళ్ళల్లో
ఇబ్బంది పెట్టినారు మమ్మల్ని.
పాములపాడు
పాములపాడులో వాళ్ళ పాములపాడే మండలం,
8 ఏళ్ళ నుంచి అమ్మా అంటే తట్టుకోలేకుండా వాళ్ళ టార్చర్
మండలం
పాములపాడుకనే కానీ మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని, మాకు వాళ్ళ నుంచి
మేకలు దొరకపోయా
ఎప్పటికైనా
ప్రాణహాని ఉందన్న.
ఎప్పుడు జగన్ మాకు పగనే మా మీద వాళ్ళు ఎప్పుడైనా ఇట్లు కొట్టారన్నే మమ్మల్ని వాళ్ళు.
ఏమనంటే మాల పేరు చెప్పి మమ్మల్ని
ఉదాహరణకి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా ఒక 2 నెలల కింద సృజన్ అనే వ్యక్తిని రూమ్ బాడీ కట్టకుండా 3 సంవత్సరాల నుంచి బాడీ కట్టకుండా డబ్బులు ఎగ్గొట్టి భార్యాభర్తల మధ్యన గొడవ పెడితే వాడిని కొట్టకుండా షేక్ హ్యాండ్ ఇచ్చి మంచి పని చేసినామని కంగ్రాట్స్ చెప్పాలా మేము? వీడు మాల మహానాడు నాయకుడు. ఇంకొకడు పందులు దొంగతనం చేసి పందుల కోసం 50,000 లక్ష డబ్బులు తీసుకొని సెటిల్మెంట్ చేసి వీడు ఒక నాయకుడు. ఇతను ఒక నాయకుడు అంట. అది కూడా మాల మహానాడు నాయకుడు, ఒక లాయర్. 14 ఏళ్ళ అమ్మాయిని 18 ఏళ్ళ అబ్బాయి తీసుకుపోయి ఏదో చేసి అంటే తీసుకుపోతే తల్లిదండ్రుల ఆవేదనతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇదే లాయర్ మాల మహానాయుడు నాయకుడు అని చెప్పుకునే లాయరు ఆ విషయంపై పోలీస్ స్టేషన్లో ఇద్దరిని రాజీ చేసి అబ్బాయికి సపోర్ట్ చేసి అబ్బాయిని జైలు నుంచి విడిపించుకొని తీసుకుపోయినాడు మిస్సింగ్ కేసు పెట్టి. కేవలం మేము ఫోక్సో పెట్టాలని ప్రెజర్ పెడితే ఈ మాల మహానాడు నాయకుడు అబ్బాయికి సపోర్ట్ చేసి వాళ్ళతో ఎంతో 2 లక్షలేమో సెటిల్మెంట్ మాట్లాడుకొని అబ్బాయిని రిలీజ్ చేసుకొని తీసుకుపోయి కేవలం మిస్సింగ్ కేసు పెట్టి అక్కడ క్లోజ్ చేసేసినాడు. ఎవరు చేసింది? మాల మహానాయకుడు లాయర్. ఇంకో లాయరు గిరిజనులకు సంబంధించిన 150 ఫ్లాట్లని కబ్జా చేసి సెటిల్మెంట్ చేసి ఇంకో లాయరు, అది కూడా మాల మహానాయకుడు అంట ఆయన కూడా. వీళ్ళంతా మాల మహానాడు అని చెప్పి సంఘం పెట్టుకొని మీరు చేసే పనులేవి? సిగ్గన ఉందా మీకు కొంచెమైనా? మీ ఇంట్లో ఆడపిల్లలకి ఇలా జరిగితే ఇలానే ఉంటారా మీరు? వాడు భరత్ అనే వ్యక్తి నా తమ్ముడిగా భావించి నేను మాట్లాడినా, వాడు నా మాట్లాడిన మాటలు కట్ చేసి కేవలం తిట్టిన ఒకటి రికార్డ్ చేసి నా మీద కేసులు పెట్టి మొన్న మా అన్న మా మిగతా వాళ్ళంతా పోయి కాళ్ళు చేతులు పట్టుకొని రిక్వెస్ట్ చేసుకుంటూ కూడా ఇవన్నీ చేసి మళ్ళీ నా మీద ఎఫ్ఐఆర్ చేసినారంటే వీళ్ళని ఎవరు ఏం చేసుకోలేరనా? వీళ్ళు కొంతమంది రాజకీయ నాయకుల కింద పనిచేసే తొత్తులు, వీళ్ళందరికీ సపోర్ట్, వాని మీద కేసు పెట్టు, వీని మీద కేసు పెట్టు, వీని అంటే చట్టం వాళ్ళు కొట్టినా పనిచేసేది మాకు పనిచేయదా? ఎస్సీ ఎస్టీ అంటే ఎస్సీ చట్టాలు మాత్రమే ఉంటాయా? మాల మహానాడుకు సంబంధించిన చట్టాలే ఉంటాయా? ఎస్టీలకు చట్టాలు ఉండవా? వీళ్ళు ఏం చేసినా నడుస్తుందా? వీళ్ళు ఏం భరించినా మేము భరించుకుని ఉండాలా? మేము మా పైన దాడులు చేసినా సిద్ధంగా ఉండాలా కొట్టించుకునేకి? పట్టాలు గుంజుకున్నా, స్థలాలు గుంజుకున్నా, బాత్రూంలో పోతే ఆడపిల్లల్ని ఏడిపిస్తున్నా కూడా మేము వాళ్ళు ఏం చేసినా కూడా ఊకుండాలా? చట్టాలు వాళ్ళు కొట్టే ఉండేది మాకు లేదా? మేము ఈ విషయాన్ని ఎవరైతే అశోక్, అబ్రామ్, జార్జ్, తర్వాత నరసింహులు, శేషన్న వీళ్ళు 9-10 మంది మీద అటెంప్ట్ మర్డర్ కేసు కింద వాళ్ళ మీద కేసు బుక్ చేయకుంటే వీళ్ళు మాల మహానాడు అని చెప్పి వీళ్ళ జాతీయ నాయకుడు ఎవరైతే ఉన్నారో, తర్వాత రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి దగ్గర పోయి మీ విధంగా మీ మాల మహానాడు సంఘం పేరు చెప్పుకుని ఈ విధంగా బతుకుతున్నారు కొంతమంది, దీని మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు వెంటనే తొలగిస్తారా లేదా, లేకుంటే గిన ఢిల్లీలో వెళ్ళి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్కి, తర్వాత రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కి వీళ్ళపైన ఫిర్యాదు ఖచ్చితంగా చేస్తాం. తర్వాత త్వరలో ఇది ఇంతటితో ఆగదు, మీరు ఎంత దూరమైనా వెళ్ళండి, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మీరు ఇప్పుడు వరకు మేము ఓపికతో ఉన్నాం, మా మంచితనాన్ని చేతకానితనంగా చూస్తున్నారు కదా, ఇప్పుడు చేయండి, మీరు ఏం చేస్తారో చేయండి. మేము చేసే దాంట్లో మీ తప్పులు మీకు కనపడవు, మేము చేసేవి.
మీరు చేసే తప్పులు మీకు కనపడవు. మిమ్మల్ని ఏమన్నా నిలదీసి ఇట్లా నిజాయితీగా మాట్లాడితే మా మీద కేసులు పెట్టడము, రాజకీయ నాయకులతో మాట్లాడుకుని వాళ్ళతో మాట్లాడడం, మా మీద కేసులు పెట్టడం. బుద్ధి, సిగ్గు, లజ్జ, మానం ఏదైనా ఉండాలి మీకు. ఒక సంఘం కింద పనిచేసేది సేవ కోసం. అంటే మాల మహానాడు పేరు చెప్పి కొంతమంది ఆదోనిలో, కర్నూలులో, రాష్ట్రంలో, దేశంలో చాలా అన్యాయాలకు పాల్పడుతున్నారు. వీళ్ళంతా తొందరలోనే ఒక సరైన రీతిలోకి వచ్చి మీ వ్యవహార శైలిని మార్చుకోకపోతే మిమ్మల్ని ఆడపిల్లలతో ఇళ్ళకి వచ్చి కొట్టించే పరిస్థితి కూడా ఉంటుంది మీకు. జాగ్రత్త, ఖబర్దార్. నా పేరు సూర్య, మోపిరి సూర్య ఎరుకుల. నేను Rayalaseema National Tribal Federation incharge.